RCB ఈసారి ఆక్షన్లో ఫెయిల్ అయ్యారా లేక సక్సెస్ అయ్యారా? సో ఇప్పుడు ఆర్సీబీకి బ్యాక్ బోన్గా, ఆర్సీబీకి సేవియర్గా ఉన్న ప్లేయర్ ఎవరైనా ఉన్నారు అంటే ఉమెన్స్ ప్రీమియర్ లీగ్లో నెంబర్ వన్ ఎలిస్ పెర్రియే. సో ఎలిస్ పెర్రీకి ఈసారి ఒక సౌత్ ఆఫ్రికా లేడీ అయితే సపోర్ట్ ఇవ్వబోతుంది. నాడిన్ D clerk, south Africa player. So రీసెంట్గా వరల్డ్ కప్లో అద్దరగొట్టేసింది. ఇప్పుడు ఫినిషర్గా నాడిన్ డి క్లర్క్కి అండ్ రిచా ఘోష్కి మంచి ఫినిషర్గా వీళ్ళిద్దరు ఈడు జోడీకి సరిపోతారు. ఇంకా మిడిల్ ఆర్డర్లో ఎలిస్ పెర్రీ, ఇంకా ఫినిషర్లో నాడిన్ డి క్లర్క్ అండ్ రిచా ఘోష్. కానీ ఆర్సీబీ వాళ్ళు ఇంకొంచెం మిస్ అయినట్టున్నారు మామ. ఓపెనర్గా లారా వోల్వార్డ్ వచ్చే ఛాన్సెస్ గట్టిగా ఉన్నాయి అని ఎక్స్పెక్ట్ చేసాం. ఆల్మోస్ట్ ఆర్సీబీకి వచ్చేసింది తను అని అనుకుని లోపు మామ జస్ట్ మిస్. సో లాస్ట్లో ఆక్షనర్ ఏమో ఒకసారి కాదు two to three times final call final call అని చెప్పేసింది. డీసీ వాళ్ళు కోటి పది లక్షల రూపాయలు ఇచ్చేసి లారా వోల్వార్డ్ని తీసేసుకున్నారు. లేకపోతే ఆర్సీబీ టీము ఇంకా స్ట్రాంగ్గా ఉండేది లారా వోల్వార్డ్ కనుక వచ్చుంటే. ఇది ఓవరాల్గా ఈసారి ఆర్సీబీ కథ. ఇప్పుడు ఆర్సీబీలోకి జార్జియా వోల్ సిక్స్టీ ల్యాక్స్ పెట్టి తీసుకున్నారు. నాడిన్ డిక్లర్క్ని సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అండ్ అలాగే లోరెన్ బెల్ చాలా బాగుంటుంది మా క్యూట్గా నైంటీ ల్యాక్స్కి తీసుకున్నారు. ఇది ఓవరాల్గా ఆర్సీబీ కథ ఈసారి ఆక్షన్లో.